Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నేను మీ Vaishnaviprasad మాట్లాడుతున్నాను. malkajgiri పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ Vaishnaviprasad మాట్లాడుతున్నాను. కొన్ని జాతీయ పార్టీలు నన్ను ఆ పార్టీ నుంచోబెట్టిందని, ఇంకో జాతీయ పార్టీ ఇంకో పార్టీ మీద నన్ను నుంచోబెట్టిందని, బ్రాహ్మణ ఓట్లు చీల్చాలనే ఉద్దేశంతో నుంచోబెట్టారని చెప్పి ఇరు పార్టీలు నా మీద ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. దయచేసి మిత్రులారా, బ్రాహ్మణ మిత్రులారా, బ్రాహ్మణ బంధువులారా, ఈ ఇరు పార్టీల మాటలను మీరు దయచేసి నమ్మకండి. ఇది మన సత్తా చాటడం కోసం, మన యువతకి అవకాశాలు రాజకీయాల్లో కల్పించడం కోసం నిలబడి పోరాటం చేయాలని తలిచి మీ అందరి సహకారంతో ఈ పోరాటం జరుగుతోంది. మన ఓట్లు చీల్చి మనల్ని నిరుత్సాహపరిచి మన సత్తా చాటకుండా ఆ పార్టీని మన మీద నింద, ఈ పార్టీ అని ఇంకో పార్టీ మన మీద నిందలు వేసి మనలో ఉన్న ఐక్యమత్యాన్ని చీల్చి అనైక్యత ఏర్పరిచి మన ఓటు బ్యాంకుని కొల్లగొట్టి మనల్ని రేపొద్దున్న తల ఎత్తుకోకుండా చెయ్యాలని ఏకైక లక్ష్యంతో ఇరు పార్టీలు ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి ఈ మాటని మీరు విశ్వసించకుండా మన సత్తా చాటవలసిన అవసరం ఉంది. మన ఈ ఇరు పార్టీల మాటలను మీరు దయచేసి నమ్మకండి. ఇది మన అనైక్యత ఏర్పరిచి మన ఓటు బ్యాంకుని కొల్లగొట్టి మనల్ని రేపొద్దున్న తల ఎత్తుకోకుండా చెయ్యాలని ఏకైక లక్ష్యంతో ఇరు పార్టీలు ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి ఈ మాటని మీరు విశ్వసించకుండా మన సత్తా చాటవలసిన అవసరం ఉంది. మన యువతకి రాజకీయ రంగ ప్రవేశం అనువుగా వాళ్ళకి చేయవలసిన ప్రయత్నం మన మీద ఉంది. ఆ బాధ్యత మెలిగి మన బ్రాహ్మణోత్తముల అందరం ఒక ఐక్యంగా ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని గుర్తెరిగి మసులుకోమండి, మసులుకుంటే మంచిదని ప్రతి బ్రాహ్మణ బంధువుకి నేను దయవుంచి చేతులెత్తి ప్రార్థిస్తున్నా. బ్రాహ్మణ బంధువు మన ఐక్యత నిరూపించుకోవాల్సిన అవసరం ఈ రోజు కలిగింది. ఆ బాధ్యత మనందరం ఎత్తుకున్నాం. దాని వలన రేపొద్దున ఇరు పార్టీలకి మనం డిమాండ్ చేసే హక్కు మనం కలిగి ఉంటాం. మన ఐక్యత చాటం వల్ల, మన ఓట్ బ్యాంక్ తెలపడం వల్ల అది వాళ్ళకి ఇష్టం లేదు. మన ఐక్యంగా ఉండటం, మన ఓటు బ్యాంక్ ఎంత ఉందో బయటకు రావడం ఇష్టం లేక రెండు పార్టీలు మన మీద దుష్ప్రచారం చేస్తున్నాయి. దయవుంచి బంధుమిత్రులారా, బ్రాహ్మణోత్తములారా, మన విజ్ఞతతో ఆలోచించి ఓటు వేసి మీ వైష్ణవి ప్రసాద్ని మన అనుకుని పార్లమెంటుకి చేరేటట్టు మన నినాదం. ఎందుకంటే ఒక బ్రాహ్మణుడు ఇండిపెండెంట్గా నుంచుని ఏ పార్టీల అండా లేకుండా ముందుకు వెళితే మన ఓటు సత్తా చాటితే ఇది malkajgiri పార్లమెంట్ ఒకటే కాదు, ఏషియాలో ఉన్న అతిపెద్ద నియోజకవర్గాన్ని malkajgiri పార్లమెంటు మీద దృష్టి ప్రపంచం మొత్తం మీద పడుతుంది. అరే బ్రాహ్మణులకి కోపం వచ్చి ముందుకు వెళ్ళి వీళ్ళంతా చేస్తారు కాబట్టి వీళ్ళని విశ్వసించి వీళ్ళని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని పార్టీలు గుర్తెరుగుతారు. ప్రపంచం మొత్తం మన మీద ఫోకస్ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని దయవుంచి ఏ ఒక్కరూ చేజార్చుకోకూడదని నా మనవి. Thank you. Me Vaishnavi Prasad.
Cymax, Cymax, Cymax రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.